Hello everyone, welcome back to SUKUMAR SAREES vlogs. ఈరోజు ఒకసారి కొత్త మోడల్ శారీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను గాయస్. బట్ నిజంగా చెప్తున్నాను కదా, క్లాత్ అయినా సరే డిజైన్ అయినా సరే చాలా అంటే చాలా బాగుంది. బట్ ఎవరైనా సరే పెట్టుబడికైనా సరే, లేదా మనము పర్చేస్ చేసుకోవడానికైనా, లేదా టీచర్స్ అయినా, జాబ్ పర్పస్ మీద ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే దీన్ని వేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా, చాలా అంటే చాలా క్లాసీగా అయితే ఉంది. నిజంగా చెప్తున్నాను గైస్, శారీ పట్టుకొని ఆ ఫీల్ అనేది తెలుస్తుంది అనమాట. అంత బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఆ డిజైన్ కానివ్వండి, ఆ జరీ అంచు కానివ్వండి, ఆ ఫ్లవర్స్ కానివ్వండి. ఇది గాయస్ మీకు చెప్తున్నాను, కంప్యూటర్ వర్క్ అయితే కాదు. వాళ్ళు వీవింగ్ చేసి మరల్లా మనకి పంపిస్తారు. చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్ కూడా ఉంది. మీకు లాస్ట్లో నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను. శారీ ఓవర్లో అయితే ఇలా వచ్చింది గాయస్. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. తర్వాత కచ్ కచ్చింగ్, తర్వాత బార్డర్ ఎంత కూడా చాలా అంటే చాలా ఫ్లవర్ డెకరేషన్. అసలు నిజంగా శారీ ఓవర్లీ శారీ అయితే చాలా బాగా నచ్చింది. మరి ఫైనలీ కొన్ని పిక్స్ కూడా ఏమేమి కలర్స్ ఉన్నాయో యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. Bye guys.